ఈరోజు బ్లడ్ని ప్యూరిఫై చేసి పింపుల్స్ లాంటి చర్మ సంబంధ సమస్యలన్నింటినీ క్యూర్ చేసి మంచి స్కిన్ టోన్ని పెంపొందించే ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. నా పేరు వైష్ణవి. Welcome to విందు భోజనం అన్లిమిటెడ్ ఛానల్. ఈ జ్యూస్ కోసం మనం ఒక మంచి బాగా పండిన నిమ్మకాయను బాగా పీల్ ఆఫ్ చేసేయాలండి. ఆ పై తొక్కంతా తీసేయాలి. అలాగే ఒక 6-7 ఐస్ ముక్కలు, ఒక 3-4 పుదీనా ఆకులు. అయితే మీకు ఒకవేళ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నా కానీ, పుదీనా ఫ్లేవర్ స్ట్రాంగ్గా ఉన్నా కానీ తాగగలను అనుకుంటే మీరు 6-7 వరకు పుదీనా ఆకులు శుభ్రంగా కడిగి తీసుకోవచ్చు. కాబట్టి మీ టేస్ట్ని బట్టి పుదీనా మార్చుకోవచ్చు. నిమ్మకాయ అయితే ఒకటి పీల్ ఆఫ్ చేయాలి. ఒక 6-7 ఐస్ క్యూబ్స్, తర్వాత 3-4 పుదీనా ఆకులు సరిపోతాయి. మీకు ఫ్లేవర్ కావాలనుకుంటే ఇంకా స్ట్రాంగ్గా మీ చాయిస్ ప్రకారం కలుపుకోవచ్చు. ఇంకా స్ట్రాంగ్గా నేను తాగగలను అనుకుంటే పక్కన పీల్ ఆఫ్ చేసిన లెమన్ పీల్ ఉంది కదండి, అందులో ఉంటే ఒక 2 ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఆ నిమ్మకాయ తొక్కల్లోనే చాలా ఆరోగ్యవంతమైన ఔషధ గుణాలు ఉంటాయి. ఈ షుగర్లో 1 పించ్ సాల్ట్ కూడా, హాఫ్ పించ్ సాల్ట్ కలిపాను. అంటే హాఫ్ పించ్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ are 3 spoons మీరు తాగే ఆ తీపిని బట్టి. పిల్లలకైతే ఒక 3 స్పూన్స్ వేసి ఒక ముప్పావు గ్లాసు నీళ్లు పోసి మిక్సీ వేయండి. మిక్సీ కానీ బ్లెండర్లో కానీ మనం మెత్తగా ఆ జ్యూస్ చేయాలన్నమాట. కనీసం వారంలో ఒక 2 సార్లు కనుక మనం ఈ జ్యూస్ తీసుకోగలిగితే, 2 సార్లు 3 సార్లు అయినా సరే తీసుకోగలిగితే మనకి రక్తం బాగా శుద్ధి అవుతుందండి. వీలున్నంత వరకు ఆ జ్యూస్ తీసుకునే ముందు కానీ తర్వాత కానీ ఒక అరగంట ముప్పావు గంట వరకు ఏమి తినకుండా ఉండండి. వాటర్ అయితే తాగొచ్చు. ఈ జ్యూస్ తాగేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మీకు దాహంగా అనిపిస్తే మంచినీళ్ళు అయితే తాగొచ్చు. కానీ ఘనాహారం ఏది అంటే సాలిడ్ ఫుడ్ ఏది వేరే రకమైనది తీసుకోకుండా ఉన్నట్టయితే ఈ జ్యూసు చక్కగా రక్తంలోకి వెళ్ళి కలిసి, మనం అందులో పచ్చిగా తీసుకుంటున్నాం కదా, ఏది ఉడికించింది కాదు. నిమ్మకాయ కానీ పుదీనా కానీ చాలా రక్తశుద్ధికి పనిచేస్తాయి. కొందరికి చీము గడ్డలు లాంటివి వస్తుంటాయి కదా, పింపుల్స్ పెద్ద పెద్ద వచ్చి అవి చీము పట్టి నొప్పి చేస్తూ ఉంటాయి. ఆ సమస్య అయితే బాగా క్యూర్ అవుతుందండి దీంతో. అలాగే మన స్కిన్కున్న ఇతర సమస్యలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా రక్తం శుద్ధి అవుతుందండి. మనకి చాలా రకాల సమస్యలు ఏంటంటే నీరసం అనిపిస్తుంది, లేకపోతే తలనొప్పి తరచూ వస్తుంది, అంతే తప్ప మనకి ఫలానా సమస్య అంటూ తెలియదు అన్నమాట. అట్లాంటివన్నీ కూడా దీంతో క్యూర్ అవుతాయి. మనం బ్లెండర్లో వేసిన తర్వాత ఇలాగా ఫిల్టర్ చేయాలి దాన్ని. ఒక టీ ఫిల్టర్ తీసుకొని నీట్గా ఫిల్టర్ చేసేసి దాన్ని అవసరమైతే మీకు తాగాలనిపిస్తే కనుక వెంటనే తాగొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు కూల్ అయిన తర్వాత మనం తాగొచ్చు. అయితే మీరు డైట్ ప్లాన్ ఏదైనా చేస్తున్నట్టయితే లేదా డయాబెటీస్ లాంటి సమస్యలు ఏవైనా ఉన్నట్టయితే, ఒబేసిటీ ప్రాబ్లమ్స్ అట్లాంటివి, లేదా జనరల్ డైటింగ్లో ఉన్నా సరే షుగర్కి బదులుగా తేనె కలుపుకొని తాగొచ్చు.
అందరూ కూడా ఈ జ్యూస్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.